Mahashivratri పురస్కరించుకొని పెద్ద ఎత్తున శివాలయాలు మాత్రం మారుమోగుతున్నాయి. మనం హనుమకొండ చౌరస్తా జలేశ్వర ఆలయం దగ్గర ఉన్నాం. ఈ యొక్క జలేశ్వర ఆలయం రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఆ శివలింగం వెలిసిందని అనేక మంది భక్తులు మాత్రం భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఒక దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క పూజలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ యొక్క శివరాత్రి పండుగను పురస్కరించుకొని ఆ యొక్క ఆలయ ఇది ఆలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. తనతో మన మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఆలయ విశిష్టత ఏంది, ఈ యొక్క ఆలయం ఏ ఎప్పుడు పునర్నిర్మించారు?
ఆలయము రెండు వేల ఇట్లా పట్టుకుంది రెండు వేల పదహారులో రెండు వేల పద్నాలుగులో ఆలయము నిర్మాణం స్టార్ట్ అయినది. అప్పటి నుంచి కొన్ని శక్తులు మాకు ఎదురయ్యి చాలా ఇబ్బంది పెడితే రెండు వేల పదహారున ఇది ఏంటిది మండప నిర్మాణము ఒక నలభై ఐదు లక్షల వ్యయంతో చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో దుష్ట శక్తులు ఎదురయ్యి ఎదురుగా భూమిని కూడా ఆక్రమించి మా మీద కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా కూడా దీనికి ముందుకొచ్చి నేను ఒక్కడిని మిగతా వాళ్ళను ఆకర్షి మిగతా వాళ్ళ సహకారంతో కూడా మా కమిటీ సభ్యులు కూడా సహాయ సహాయ సహకారాలు అందించిళ్ళు. ఇతర రాజకీయ నాయక నాయకులు కూడా సహాయ సహకారాలు అందించిళ్ళు. కానీ దీన్ని పట్టు వదలకుండా నేను ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల వ్యయం చేసి దీన్ని నిర్మించడానికి ముందుకొచ్చి ఆ శివలింగాన్ని, ఆ రేకుల పందిళ్ళున్న శివలింగాన్ని తీసి పైన పెట్టి దీన్ని అత్యంత సుందరంగా నిర్మించి వరంగల్, హనుమకొండ, కాజీపేట ప్రజలకు నేను గతంలో హామీ ఇచ్చిన విధంగా ప్రజలకు దారాతీర్థం చేస్తా అన్న విధంగా పది లక్షలు పెడతా అన్నది ఇరవై లక్షలు పెట్టుకుంటూ ప్రజల సహకారము, సానుభూతి పరుల సహకారము, భక్తుల సహకారము అందరు తీసుకొని ఒక సుందరమైన దేవాలయాన్ని నిర్మించడానికి నేను ముందుకొచ్చి
సార్ అంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగులో అంటే మీకు ఎప్పుడు ఇక్కడ శివలింగం ఏర్పాటు అంటే మీరు చూశారు, అంటే ఇక్కడ శివాలయం ఆ దేవాలయం కట్టాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
రెండు వేల పద్నాలుగులో శివానందమూర్తి గారు ఇక్కడ శివలింగము ఒక హాస్టల్ కడతా అంటే వెళ్ళడం జరిగింది. ఇది స్వయంభూ శివలింగము. ఈ శివలింగము రెండు వేల పద్నాలుగులో వెళ్ళడం జరిగింది. రెండు వేల పదహారులో ఈ మందిరం నిర్మించడం జరిగింది ఒక నలభై ఐదు లక్షల వ్యయంతో. దీనికి ఒక కోటిన్నర రూపాయలు దాదాపు ఖర్చు అవుతుంది. అత్యంత సుందరంగా వరంగల్, హనుమకొండ, కాజీపేటలో లేని విధంగా నిర్మించి తీరుతానని నేను శపథం చేసిన ఇప్పటికి కూడా దాన్ని పూర్తి చేయడం నా నా సంకల్పము. దీనికి దుష్ట శక్తులు ఎదురవుతున్నాయి కాబట్టి దయచేసి రాజకీయ నాయకులైనా అన్ని పార్టీల నాయకులైనా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు తీసుకుపోయి ముస్లింలకు ఇచ్చిన అది ఆదరణ మాకు లేకపోవడంతో మేము కూడా చాలా ఇబ్బంది పడతాము. అదే జూనియర్ కాలేజీలో, అదే పబ్లిక్ గార్డెన్ ముందు అంతటా కూడా ముస్లింలు ఆక్రమించి వాళ్ళు కట్టినా కూడా వాళ్ళు అనేది ఎవ్వరు ఏమి అనడం లేదు. మాకు కూడా సహకరించి ఈ యొక్క ఈ యొక్క భూమిని మాకు కేటాయించి ఆర్డీఓ గారు కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ దీన్ని పరిశీలన చేసి ఈ భూమిని జలేశ్వరాలయానికి న్యాయం చేయాలి, ఈ భూమిని మాకు కేటాయించి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ఇప్పటికైనా మాకు సహకరించాలి. అలా మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మిగతా వాళ్ళు కూడా మాకు సహకరించి నన్ను ముందుకు తీసుకుపోవాలి. నేను ముందు పడి ఎన్ని కోట్లైనా కూడా నేను డొనేషన్స్ వసూలు చేసి గుడిని పూర్తి చేస్తానని శపథం చేస్తున్నా. దీన్ని ఖచ్చితంగా కట్టి నిర్మించి అందరి మన్ననలు పొందుతానని నేను ఆ జలేశ్వరుని సాక్షిగా జలేశ్వరుని సాక్షిగా నేను వాగ్దానం చేసి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సార్ చెప్పండి, అంటే ఈ యొక్క ఈ యొక్క నిర్మాణంలో అంటే మీరు కూడా భాగస్వాములు అయ్యారు.
ప్రజలకు దారదత్తం చేస్తానని చెప్తున్నా.
అంటే అనేక దేవాలయాలు అన్యక్రాంతం అవుతున్నాయి. అంటే మీరు ఆ దేవాలయాలకు పరిరక్షణగా అంటే మీరు ఉంటున్నారు. అంటే ఏ విధంగా ఈ యొక్క దేవాలయ పరిరక్షణగా ఈ యొక్క భూమిని మీరు కాపాడడానికి అంటే మీ యొక్క అంటే ఏ విధ ప్రయత్నాలు చేస్తున్నారు
ఈ దేవాలయము హాస్టల్ నిర్మాణంలో భాగంగా శివలింగం వెళ్ళింది. ఆ శివలింగాన్ని రెండు వేల పద్నాలుగులో శివరాత్రి ముందు వెళ్ళింది కనుక తండోపతండాలుగా ఇక్కడ గుడి నిర్మాణానికి అందరూ దాతలు, అన్ని పార్టీ నాయకులు అందరూ సహకరించడం జరిగింది. కానీ ఇది ఇది చూడబడినట్టయితే ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో ఉన్న ఈ దేవాలయానికి కూడా మాకు కొంత భూమిని కేటాయించాలని చెప్పి పలు అధికారులకు, రాజకీయ నాయకులు విన్నవించడం జరిగింది. దాని మీదనే కొంచెం కాలయాపన జరిగింది. ఈ కరోనా ఎఫెక్ట్ అవి జరిగింది. ఇప్పటికైనా కూడా అధికారులు కొంచెం స్పందించడం జరిగింది. కానీ ఇక్కడ ఒక దొంగ మిక్కిలినేని సీతారామయ్య అనే ఒక వ్యక్తి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఇక్కడ ఒక వెయ్యి గజాన్ని దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇలా మా మీద దౌర్జన్యాన్ని పాల్పడుతాడు. ఇలా ప్రజల సహకారార్థం, ప్రజల చందాతోటి, దాతల సహకారంతో ఇలా గుడిని ఇలాంటి చైర్మన్ గారు ఎన్నో ప్రయాసాలు కోర్చి ఇలా నిర్మిస్తుంటే అందరినీ ఇబ్బంది గురి చేస్తాడు. దయచేసి జిల్లా కలెక్టర్ గారు స్పందించి మిక్కిలినేని సీతారామయ్య మీద పీడీ యాక్టే కానీ రౌడీ షీటర్ కానీ ఓపెన్ చేయాలి. ఇలాంటి దొంగ దశలు సృష్టించి ఇలాంటి దొంగలను శిక్షించకపోతే దే రేపు దేవాలయాలు కానీ ప్రభుత్వ భూములు కానీ దోపిడీ జరుగుతాయి. ఈ గుడి కూడా ఇక్కడ కాదు, ఎదురుకున్న గుట్ట మీద మెత్తని గుడి అనేది అక్కడ నుండి శివాలయాన్ని ఆ రోజు కాకతీయ కాలంలో ఉండేది. దాన్ని ఆనాడు నవాబుల కాలంలో దీన్ని తరలించడం జరిగింది. అది ఈ కోనేరులో వెళ్ళడం జరిగింది. నిర్మాణంలో భాగంగా వెళ్ళిన ఈ శివలింగం అత్యంత ప్రాధాన్యత చెందింది. ఇలా అత్యంత ప్రాధాన్యత చెందింది కనుకనే ఈ జనం తండోపతండాలుగా స్వామివారిని పూజించి తరిస్తున్నారు. నగరంలో ఉన్న ఈ దేవాలయాన్ని ప్రభుత్వ భూమిని మాకు కేటాయించి ఇచ్చినట్టయితే ఇందులో ఒక అద్భుతమైన దేవాలయం కట్టడానికి చైర్మన్ గారు ముందున్నారు. హన్మకొండ ప్రజలు కూడా ముందుకు వస్తున్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కానీ ఈ ప్రభుత్వ భూమిని మాకు ఒక ఇరవై ఐదు గుంటల భూమిని ఈ భూమికి దేవాలయానికి జలేశ్వరం కేటాయించాలని చెప్పి దేవాలయాల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షునిగా నేను వాళ్ళని వేడుకుంటున్నాను. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సార్ చెప్పండి? అంటే
ఈరోజు నిజంగా మన సిటీలో ఇలాంటి గుడి ఉండడము చాలా హర్షదాయకమైన విషయము. వాస్తవం చెప్పాలంటే ప్రముఖమైన రుద్రేశ్వరాలయము ఎంత పవరో ఈ యొక్క జలేశ్వరాలయం అంత పవరు. ఎందుకనగా ఇది కాకతీయులకు సంబంధించిన దేవాలయం. ఈ దేవాలయం కొండపైన నిర్మించి ఉండేది. అప్పుడు ఈ నవాబులు ముస్లిమ్స్లు పోరాటం చేసి మన ధ్వంసం చేయడం జరిగింది. చేస్తే ఇక్కడ లింగం కింద పడ్డది. కింద పడితే ఇప్పుడు తవ్వకాలలో మనకు వెళ్ళడం జరిగింది. దీనికి బ్రహ్మసూత్రం అనే పానపట్టం ఉన్నది. ఆ బ్రహ్మసూత్రం వల్ల ఎవరైతే ఈ లింగానికి పూజ చేసుకుంటారో సకల కోరికలు వాళ్ళకు నిర్వసిస్తాయి. ఏం కోరుకుంటే అవి నిర్వసిస్తాడు. ఆ పరమేశ్వరుడు యొక్క ప్రతినిధి యొక్క ఈ లింగం బ్రహ్మసూత్రం ఉన్నది కాబట్టికే కాబట్టికే భక్తులందరూ అందరూ అన్యోన్యంగా ఏ విధంగా ఈ గుడి నిర్మాణం ఉన్నది. శ్రీనివాసరెడ్డి గారు ముందుపడి ప్రెసిడెంట్ గారు చేస్తున్నారు. వానికి శాయశక్తుల చేతి నుంచి పళ్ళము పళ్ళము ఫలము పత్రము అందరము తలో విధంగా ఇచ్చి డొనేషన్స్ ఇచ్చి ఆ విధంగా తో తోడ్పడాలి. ముఖ్యంగా మన కలెక్టర్ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, మన తోటి కార్పొరేటర్ గారు అందరూ తోడ్పడి ఈ యొక్క గుడి నిర్మాణానికి చేతినివ్వాలని మా యొక్క మనవి. ఓం నమః శివాయ.
పద్నాలుగులో హాస్టల్ కట్టడం కట్టుతుంటే ఈ యొక్క ఆ యొక్క శివలింగం వెళ్ళింది. ఆ యొక్క శివలింగం వెళ్ళిన తర్వాత తండోపతండాలుగా వచ్చి యొక్క ఆ యొక్క శివలింగాన్ని చూసారు. ఆ యొక్క శివలింగం చూసి ఇక్కడ జలేశ్వర ఆలయం అనేది ఆలయాన్ని నిర్మించారు. ఈ యొక్క ఆలయానికి మాత్రం కొన్ని ఆ యొక్క ఆలయ ఆలయ పరి ఆ చుట్టు ప్రాంతంలో మాత్రం కేసు వేషాలు చెప్తున్నారు. ఈ యొక్క కేసును మాత్రం ప్రభుత్వం శ్రద్ధ వహించి ఈ యొక్క కనీసం గవర్నమెంట్ స్థలంలో ఈ యొక్క దేవాలయానికి కేటాయించాలని ఇక్కడ స్థానిక ఆలయ చైర్మన్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో సాల్మోన్, news now Telugu, Warangal.